హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఆ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వడ్డీగా 8వ వారం పూజ కూడా కంప్లీట్ అయింది. స్వామివారి పక్కన కూర్చొని మరోసారి మీతో మాట్లాడాలనిపించి ఈ వీడియో చేశాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, welcome back to our channel. చాలా మందికి ఈ సప్త శనివార వ్రతం గురించి ఇంకా ఇంకా డౌట్స్ వస్తూనే ఉన్నాయి కదా. పూజ ఎలా చేసుకోవాలి, నాన్ వెజ్ని ఎన్ని డేస్ తినొద్దు, పూజ తర్వాత కలశాన్ని ఏం చేయాలి, పీఠాన్ని కిందనే పెట్టుకోవచ్చా లేకపోతే పూజ గదిలో షెల్ఫ్లో అయినా ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చా, 7 శనివారాలు కంప్లీట్ చేస్తే నిజంగానే మన కోరిక నెరవేరుతుందా అండ్ కోరిక ఎప్పుడు నెరవేరుతుందని చెప్పేసి ఇలా ఎన్నో డౌట్స్ వస్తూనే ఉన్నాయి. ఇలా స్వామివారి సన్నిధిలో కూర్చొని ఇంకోసారి మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం అనిపించి ఈ వీడియోని అయితే చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమింగ్ టు the video, అందరికీ ఒక మాట అండి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మన ఇంట్లో ఏ పూజ చేసినా ఆర్ నార్మల్గా ఇంట్లో వారం వారం పూజ చేసినా కూడా మనం ఇంటిని శుద్ధి చేసుకొని నీట్గా పెట్టుకుంటాం కదా. సేమ్ అదే విధంగా సప్త శనివార వ్రతం ముందు రోజు కానివ్వండి, అంతకు ముందు రోజు కానివ్వండి, ఇంటిని మంచిగా శుద్ధి చేసి నీట్గా పెట్టుకోవాలి. పూజ అంటేనే స్వామిని మన ఇంటికి పిలవడం కదా. సో స్వామిని హ్యాపీగా ఇంట్లోకి పిలవండి. మన ఇల్లు నీట్గా ఇంకా శుద్ధిగా ఉంటేనే కదా స్వామివారికి ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా కూర్చుంటారు. జస్ట్ ఇమాజిన్, ఇల్లంతా పిచ్చి పిచ్చిగా ఉంటే మనకి ఎలానో ఉంటుంది కదా, అట్లాంటిది స్వామికి ఇంకెలా ఉంటుంది చెప్పండి. సో అందుకని పూజ చేసే ముందు రోజే ఇంటిని శుద్ధిగా పెట్టుకొని నీట్గా అన్నీ అరేంజ్ చేసుకొని పూజని స్టార్ట్ చేయండి. ఇంకా పూజ కంప్లీట్ అయ్యాక ఈవినింగ్ మన ఇంటికి ఒక అతిథిని పిలిచి భోజనం పెట్టాలి అంటారు కదా. పూజ చేసేటప్పుడు నేను ప్రతి వారం భోజనం పెట్టాలి అని అనుకుంటే ప్రతి వారం ఒక అతిథిని పిలిచి భోజనం పెట్టండి, లేదా 7 వారాలను కలిపి ఒకేసారి పెట్టొచ్చు. అది కూడా కుదరకపోతే గుడిలో ప్రతి వారమైనా లేకపోతే 7 వారాల కలిపి ఒకేసారైనా గుడిలో ఉండే పంతులకి స్వయం పాకానికి కావాల్సినవి ఇవ్వచ్చు. స్వయం పాకానికి ఇంత ఇవ్వాలని ఏం లేదు, మనకి తోసినంత ఇవ్వచ్చు. ఏదో కారణం చేత కానివ్వండి, లేకపోతే ఆడవారికి ఉండే ప్రాబ్లమ్స్ వల్ల కానీ మధ్యలో ఒక వారం గ్యాప్ వస్తుంది కదా, ఆ వారంని వదిలేసి నెక్స్ట్ వారం పూజ చేసుకోవచ్చు. ఎలాంటి అభ్యంతరం లేదండి. కంటిన్యూస్గా 7 వీక్స్ చేయాలని ఏం లేదు, 7 వారాలు చేసుకోవాలి, కంటిన్యూస్ అని కాదు. యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ చూసినా ఇంకా ఇంకా డౌట్స్ వస్తూనే ఉన్నాయి అంటే దానికి రీజన్ మనలో ఉండే భయం. ఏం చేస్తే ఏం జరుగుతుందో, దేవుడు ఏమైనా చేస్తాడేమో అన్న భయంతో ఇలా అన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి. అలా ఏం జరగదండి. స్వామివారికి మనం అందరం బిడ్డలు లాంటి వాళ్ళం కదా. తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తే స్వామివారు క్షమిస్తారే తప్ప మనల్ని అస్సలు పనిష్ చేయరు. సో మనసులో నుంచి ఆ భయాన్ని తీసేసేయండి. నిజంగా మీకు ఏదైనా తప్పు చేశాను, ఏదైనా పొరపాటు చేశాను అని అనిపిస్తే స్వామివారికి చెప్పండి, స్వామి ఇలా జరిగింది, నెక్స్ట్ టైం నేను ఇలా చెయ్యను, క్షమించండి అని చెప్పండి. స్వామివారు తప్పకుండా వింటారే తప్ప మనల్ని అస్సలు పనిష్ చేయడు. మన కోరికలో నిజాయితీ ఇంకా మంచి ఉంటే స్వామివారి అనుగ్రహం తప్పకుండా మనకు కలుగుతుంది. కొంతమందికి 3 వీక్స్లో కోరిక నెరవేరొచ్చు, ఇంకా కొంతమందికి 7 వీక్స్ అయ్యాక కూడా కోరిక నెరవేరొచ్చు కదా. స్పెసిఫిక్గా ఇదే టైంకి కోరిక నెరవేరుతుంది అని ఏమీ లేదు. భక్తి శ్రద్ధలతో స్వామివారి పైన నమ్మకంతో పూజను కనుక మనం చేస్తే తప్పకుండా స్వామివారి అనుగ్రహం అయితే మనకు కలుగుతుంది. సో కొత్తగా పూజ చేయాలి అని అనుకునే వాళ్ళు స్వామి పైన నమ్మకంతో పూజని స్టార్ట్ చేయండి. స్వామివారి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది అండ్ మీ కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. కొంతమందికి తిరుపతి వెళ్ళి ముడుపు చెల్లించిన తర్వాత కూడా కోరిక నెరవేరుతుంది కదా. సో స్వామివారి పైన నమ్మకంతో ఇంకా పూజ చేయండి, మీకు స్వామివారి blessings తప్పకుండా ఉంటాయి. అండ్ పూజ ఇలానే చేసుకోవాలని ఏమీ లేదు, మన అనుకూలత ఇంకా మన స్తోమతల్ని బట్టి మనం పూజ చేసుకోవచ్చు. ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా మనకు తోసినంత పూజనైతే చేసుకోవచ్చు. దేవుడికి కావాల్సింది భక్తి, అది గుర్తుపెట్టుకొని మనసులో ఎలాంటి భయం లేకుండా పూజని స్టార్ట్ చేయండి. సో మనసులో ఎలాంటి భయాన్ని లేకుండా భయాన్ని తీసేసి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజ చేయండి. స్వామివారు తప్పకుండా మీ మాట వింటారు, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నాకైతే 7 శనివారాలు చేసిన తర్వాత కోరిక అయితే నెరవేరింది. అంటే స్వామివారి blessings అయితే నాకు దొరికాయి. పీఠాన్ని పెట్టుకొని పూజ చేయాలని ఏమీ లేదు. ఇంట్లో పీఠాన్ని పెట్టుకోవడానికి ప్లేస్ లేకపోతే డైరెక్ట్గా దేవుడి దగ్గర అంటే దేవుడి షెల్ఫ్లో ఫోటో పెట్టుకొని అయినా పూజ చేసుకోవచ్చు. 7 వారాలు కంప్లీట్ అయిన తర్వాత, 7 వారాలు లేకపోతే 8 వారాలు కంప్లీట్ అయిన తర్వాత ముడుపు చెల్లించేస్తాం కదా, అప్పుడు ఆ తర్వాత పూజ కంప్లీట్ అయింది, కోరిక నెరవేరింది అని చెప్పేసి స్వామివారిని మర్చిపోకుండా ప్రతి శనివారం స్వామివారికి పూజ చేయండి. దానివల్ల స్వామివారి blessings ఎప్పుడు మన మీదే ఉంటాయి. స్వామివారి అనుగ్రహం దొరకడానికి కొంచెం టైం పడుతుందేమో కానీ ఒక్కసారి ఆ స్వామి blessings మన పైన వచ్చాయంటే మనకి ఎలాంటి బాధలు కష్టాలు రాకుండా స్వామివారే చూసుకుంటారు. సో నమ్మకంతో పూజ చేయండి, స్వామివారి blessings ఎప్పుడూ మీకుంటాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా ప్రీవియస్ వీడియో చూడండి, మ్యాక్సిమం మీ డౌట్స్ క్లియర్ అవుతాయి. ఓం నమో వెంకటేశాయ. Thank you for watching. Bye bye.